హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం కదా, ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మంజూరు చేస్తారు, ఈ నెల పెన్షన్ అనేది మాకు రావడం లేదని అంటున్నారు. అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, ఏ జిల్లాల వరకు ముందుగా ఇవ్వనున్నారు, ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వరకు ఇచ్చారు, రేపు ఎల్లుండి ఎన్ని జిల్లాల వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, ఉగాది కనుక కూడా గుడ్ న్యూస్ అయితే రాబోతుందట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి 4016 రూపాయలు, 6016 రూపాయలు పెంపు, కొత్త పెన్షన్లు మంజూరు ఏ నెల నుంచి ఏ నెల వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉండబోతుంది. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నారు, నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మాకు ఇంకా రావడం లేదని. అయితే పెన్షన్లు అనేది ఏ జిల్లాలకు ఈ రోజు అందిస్తున్నారు, నిన్న ఎంత మొత్తంలో జమ చేయడం జరిగింది, ఏ జిల్లాలకి ఇవ్వడం జరిగింది, అది కానుకగా ప్రభుత్వం నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది అనమాట. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఏదైతే ఫిబ్రవరి మంత్ పెన్షన్ ఉందో మార్చి నెల రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి 27 తారీఖు నుంచి 4 తారీఖు వరకు అయితే ఈ పెన్షన్లు తీసుకోవచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు ఉంటే నిన్న నల్గొండ, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, అదేవిధంగా మహబూబ్నగర్, అదేవిధంగా మంచిర్యాల, మెదక్, ఈ రోజైతే ములుగు, ఇక ఆదిలాబాద్ జిల్లాలతో పాటు హన్మకొండ, హైదరాబాద్ జిల్లాలకైతే పెన్షన్లు అనేది రోజు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు కొన్ని జిల్లాలతో డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించిన పంపిణీ అనేది 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారండి. కొంతమంది బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి, కొంతమంది పోస్ట్ ఆఫీస్లో జమ అవుతున్నాయి. కాబట్టి నిన్న ఆల్రెడీ కొన్ని జిల్లాలకు అయితే తీసుకున్నారట, ఈ రోజు కొంతమంది తీసుకుంటున్నారు. రేపు ఆదివారం కాబట్టి అయినప్పటికీ కూడా గ్రామంలో అయితే పోస్ట్ మ్యాన్ ఈ రోజు అయితే తీసుకొచ్చి రేపు అయితే వారి వీలుని బట్టి అయితే అందిస్తారు. కాబట్టి ఒకసారి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. కొత్త పెన్షన్లకు సంబంధించిన పెంపు ఎప్పుడు ఉండబోతుంది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ ఏప్రిల్ ఆర్థిక సంవత్సరం నుంచి అయితే ముగుస్తుంది కాబట్టి కొత్త సంవత్సరం అయితే రాబోతుంది ఫైనాన్షియల్ ఇయర్. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు పెన్షన్లు అనేది చాలా మంది పెన్షన్లు అనేది కట్ చేశారట. దాదాపు 2 లక్షల చిల్లర పెన్షన్లు అనేది తొలగించారు. అలాగే ఏ విధంగా అంటే ఒకటి ఆధార్ కార్డుతో ఉన్న వారికి పెన్షన్ తీసుకున్నారు, రేషన్ కార్డు లేని వారు, అదేవిధంగా అంటే సాధారణ సర్టిఫికేట్ అనేది రాంగ్ గా సబ్మిట్ చేసిన వారు, ఫేక్ సర్టిఫికేట్ పెట్టిన వారు అయితే పెన్షన్లు అనేది కట్ చేస్తున్నారు. వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ అర్హులకే పెన్షన్లు అనేది అందించాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెన్షన్లు అనేది 100 ఎకరాలున్నా 25 ఎకరాలున్నా దాదాపు రైతులు కావచ్చు, రైతు బంధు పైసలు వచ్చాయి, కొంతమంది రైతు భరోసా ఆరాల్లో వచ్చి మాత్రం పెన్షన్ తీసుకుంటున్నారట. ఉద్యోగాలు చేసేవారు ఇటు గవర్నమెంట్ ఇచ్చే 10,000 ఇటు 4,000 రూపాయలు కూడా తీసుకుంటున్నారు. అటువంటి వారిని గుర్తించి పెన్షన్ అనేది కట్ చేయడం జరిగింది ఆన్లైన్ లో. తెలంగాణలో ఈ రోజు మరి పెన్షన్ అనేది మిగతా వారికి మాకు రావడం లేదు కదా, మా పెన్షన్ ఏమైనా తొలగించారు, ఏదైనా పొరపాటు జరిగిందంటే ప్రతి నెల మీరు తీసుకున్నట్లయితే అర్హులు ఆర్థికంగా ప్రభుత్వ నిబంధనలు లోబడి ఉన్నట్లయితే మీ పెన్షన్ అనేది కట్ కావన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎవరు కట్ చేస్తున్నారు ఏంటంటే కొంతమంది పెన్షన్లు అనేది పోయి ఉంటారో వారిని డిలేట్ అనేది లో చూపిస్తుంది. అటువంటి వారు కూడా పెన్షన్లు అనేది అందించదు అనమాట. ఇక తెలంగాణలో మరొకటి ఉగాది కానుక గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. ఇప్పటికే రాష్ట్రంలో ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి నియోజకవర్గాన్ని 3500 ఇళ్లు కేటాయించడం జరిగింది కదా. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అసెస్మెంట్ అనేది కంప్లీట్ చేసుకుంటున్నారో వారికి నిధులు అనేది వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులకు, కలెక్టర్లకు, హౌసింగ్ డిపార్ట్మెంట్ కార్పొరేషన్ కి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఉగాది కానుక నుంచి వారికి నేరుగా లబ్ధిదారులకు అయితే డబ్బులు జమ కానున్నాయి. మరొకటి, గతంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న మా పేరు లిస్టులు లేదన్నారు. చాలా మంది లో ఉన్నవారు L2లో ఈ రకంగా లిస్టులు అనేది మారిపోయింది కాబట్టి మరోసారి వెరిఫికేషన్ కూడా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఉగాది కానుక నుంచి గుడ్ న్యూస్ అంటే కొంతమందికి అంటే ఇప్పుడు ఆసరా పెన్షన్ లో ఒంటరి మహిళలు ఉన్నారు, దివ్యాంగులు, ఇక వీరికి మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరిగింది అనమాట. తప్పనిసరిగా రూపాయల ఖాతాలు అయితే జమ అవుతాయి అనమాట. ఒకవేళ పట్టాలు వచ్చి దాంతో పాటు కంప్లీట్ చేసిన వారికి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరిగింది అనమాట. ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చూసుకున్నట్లయితే పెన్షన్ కార్డు లేకపోయినా చాలా మంది పెన్షన్ తీసుకున్నట్లు గుర్తించారు కాబట్టి తప్పనిసరిగా పెన్షన్లకు అప్లికేషన్ చేసుకున్నారట. వారి పేరు అనేది లిస్ట్ లో ఉన్న వారి మాన్యువల్ లేకపోయినా కూడా పెన్షన్ వస్తుంది. అదేవిధంగా సన్నబియ్యం కూడా ఇవ్వడానికి ప్రభుత్వం కూడా సిద్ధమైనట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పింఛన్లు ఈ రోజు రేపు అనేది జమ అవుతాయి అనమాట. తెలుసుకోండి, ఇస్తున్నారా లేదా. తీసుకుంటే అన్న మాకు పెన్షన్ తీసుకున్నామన్నా మాకు 2016 రూపాయలు 4016 రూపాయలు ఇచ్చారని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.